హలో గైస్, ఈరోజు వంకాయల పులగూర చేసాం చూడండి. ఇదిగోండి చెట్లో ఎన్ని చెట్లల్లో ఈ కాయలు ఉన్నాయి, అవి కోసాము. చెట్లు కాయలు ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. మనం ఇంటి దగ్గర అయితే అప్పటికప్పుడు కోసుకొని కూర చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అందుకనేసి పులగూర చేశాను ఈరోజు. ఈ విధంగా ఏమైనా మనం తెచ్చే కాయలు ఎట్లా తిరిగి వాడతాయి కదా కొంచెము, ఇప్పి ఇవి అప్పటికప్పుడు చెట్లో కోసుకొని వాష్ చేసేసి చేశాను. ఈ విధంగా చేశాను పులగూర. సంగటికి వెళ్తే చాలా బాగుంది. సంగటి పులగూర చాలా రుచిగా బాగుంటుంది. వంకాయలతో ఈ విధంగా చేసామంటే ఏమైనా మనకు ఫ్రెష్గా ఉండే కూరగాయలతో చేసామంటేనే రుచిగా ఉంటుంది కదా. రెండు టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి, ఆయిల్ వేసేసి వేయించేసినామంటే ఈ విధంగా బాగా వేగిపోవాలన్నమాట. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. వంకాయలు కూడా వేసేసి కొంతసేపు కలబెట్టి మూత పెట్టేస్తామంటే సిమ్లో పెట్టేసి చాలాసేపు వేయించినామంటే అప్పుడప్పుడు మూత తీసి కలబెట్టేసి మళ్ళీ అట్లే కొద్దిగా చింతపండు, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసేసి మూత కలబెట్టేసి మూత పెట్టేస్తామంటే అవి కూడా బాగా మగ్గిపోతాయి. అందులో కలబెట్టేసి మూత పెట్టేస్తామంటే అట్లనే అలాగే బాగా ఈ వేడికి బాగా ఉడికిపోతాయి. ఉప్పులతో పాటు చింతపండు కూడా ఉడికిపోతుంది, ఉప్పు కరిగిపోతుంది, ధనియాల పొడి కూడా పచ్చివాసన లేకుండా బాగా ఉడికిపోతుంది. ఇలా పెట్టేయాలి మూత పెట్టేసి బాగా వేగిపోయిన తర్వాత ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసేసి మళ్ళీ బాగా ఉడకబెట్టేస్తామంటే ఉప్పులు బాగా ఉడికిపోతాయి, బాగుంటుంది తినేదానికి, రుచిగా కమ్మగా బాగుంటాయి. ఇదిగోండి బాగా ఉడికిపోయిన తర్వాత వాటర్ తీసి గిన్నెలో కొంచేసి పైన ఉంచేసి ఉప్పులే ఎనిపేసామంటే ఇట్లా పప్పు గుత్తితో బాగా వెనిగిపోతాయి. కింద కూర్చొని గుడ్డ పట్టుకొని ఎనిపేసాను. బాగా మెదిగిపోయిన తర్వాత అంతే, మనకు నీళ్ళు ఆ నీళ్ళే సరిపోతే పోసుకొని పెట్టేయచ్చు. ఆ నీళ్ళు చాలకపోతే చల్ల నీళ్ళు కొద్దిగా పోసేసి కొంతసేపు ఉడకబెట్టేస్తే చాలు. లేదా వేడి నీళ్ళు కాగబెట్టి కూడా పోసుకొని కొద్దిసేపు అట్ట బాయిల్ చేసేసి పెట్టేసామంటే చాలు. ఎలా ఉందో చూడండి పులిహోర, బాగుందా? నచ్చిందా మీకు?